Bigg Boss house లో వీకెండ్ బెల్స్ అయితే మోగాయి. ఇక ప్రతి వారం లాగే ఈ వారం కూడా Nagarjuna తన స్టైల్లో ఇంట్రోతో స్టేజ్ పైకి వస్తారు. ఇక అలా వచ్చి ఆడియన్స్ తో ఇంటరాక్ట్ అయిన తర్వాత హౌస్ మేట్స్ యొక్క హౌస్ మేట్స్ తో కనెక్ట్ అయ్యి వారి యొక్క మంచి చెడ్డలు తెలుసుకున్నాక Nikhil will you please stand up అంటూ, ఏంటి నిఖిల్ ఈ వారం హౌస్ ఎలా అనిపించింది అని అడగ్గా, it's marvellous sir, చాలా బాగా అనిపించింది. అన్ని ఫ్యామిలీస్ రావడం, మాతో టైం స్పెండ్ చేయడం అండ్ మేము ఎలా ఆడుతున్నామో వారి నుంచి రివ్యూ తీసుకోవడం, it's really life time memory for me and all of us అని అంటాడు నిఖిల్. నిఖిల్ నీకంటే మీ అమ్మగారు ఇంకా చాలా కూల్గా ఉన్నారయ్యా అని అంటాడు Nagarjuna. అమ్మ ఎప్పుడు కూల్గా ఉంటారు అండ్ అవసరమైనప్పుడు స్టార్మ్లా కూడా మారతారు సార్ అని అంటాడు నిఖిల్. ఏవో జీవైపి అంటూ చాలానే అన్నారు, అన్నీ మరి గుర్తుపెట్టుకున్నావా అంటే యా సార్ అన్నీ గుర్తుపెట్టుకున్నాను అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ ఈ వారం ఎంటర్టైన్మెంట్ టాస్క్లో అంతా నీది అండ్ యష్మి ట్రాక్ అయితే చాలా బాగుంది. అలా బండి ట్రాక్ మీద ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఆమెది రాంగ్ అని చెప్పమంటే ఎలా చెప్తాడని అంటాడు Nagarjuna. Sorry sir, it's purely my opinion sir అంటాడు. అరే బాబు మొదలెత్తావా నీ గోలా, ప్రతి దాంట్లో ఇంతే సార్, ప్యూర్లీ my opinion అంటున్నాడు అంటే నిఖిల్ తేజాకి ఆ సెంటెన్స్ పై పూర్తిగా పేటెంట్ రైట్స్ మనం ఇచ్చేయాలి, ఏమంటావు Teja, it's purely my opinion అంటాడు Nagarjuna. ఇక నిఖిల్ టాస్క్ లో తొండి చేసావయ్యా పాపం, నువ్వు ఏమో ఈజీది తీసుకొని వాళ్ళకి మాత్రం చాలా డిఫికల్ట్ టాస్క్ ఇచ్చావు అంటారు Nagarjuna. సార్ అది లక్ ఫేవర్ వల్ల వచ్చింది సార్, అయినా మేము శాండ్ పేపర్ సిజర్స్ గేమ్ ఆడాము సార్ అని అంటాడు నిఖిల్. అది పృథ్వీ మ్యాటరు, మొత్తానికి నేను మోసం చేసి గెలిచేశాడు అంటే అవును సార్ అని అంటాడు పృథ్వీ. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ, నిఖిల్ ఈ హౌస్లో ఎవరికీ కలగని భాగ్యం నీకు కలిగింది అంటే ఏంటి సార్ అది అని అడుగుతాడు నిఖిల్. పృథ్వీ హెయిర్ కట్ చేసావు కదా అది అని అంటారు. అసలు ఆ హెయిర్కి ఎందుకంత డిమాండ్ అని సైంటిస్టులు శాంపుల్ కలెక్షన్ కూడా వచ్చారు అండ్ బిగ్ బాస్ కూడా దాన్ని హాల్ ఆఫ్ ఫ్రేమ్స్లో పెడదామని అనుకుంటున్నారు అని అంటారు. వాడు అప్పుడు కూడా ఎక్కడా కట్ చేయించుకోలేదు సార్, కొంచెమే కట్ చేయించుకున్నాడు అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ వచ్చిన వాళ్ళు మొత్తం గ్రూప్ గేమ్ ఆడొద్దని నీకు సజెస్ట్ చేశారు, ఎందుకు అలా అన్నారని అంటావు అని అడగ్గా, బేసిక్గా మేమంతా కూడా ఎప్పుడు కలిసి ఉంటాం, అది చూడటానికి వాళ్ళకి గ్రూప్ గేమ్ అనిపించిందేమో అంటారు. మరి మీ అమ్మగారు కూడా ఎందుకు అన్నారంటే ఏమో సార్ బయటికి అలా పోట్రే అవుతుందేమో, ఇక మీదటి నుంచి ఇండివిజువల్ గానే గేమ్ ఆడతామని అంటాడు నిఖిల్. మొత్తానికి నిఖిల్ రోహిణికి వచ్చిన ప్రపోజల్లో టాప్ ప్రపోజల్ నీదే, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అంటే అవును సార్ హైలీ టాలెంటెడ్ ఆ విషయాల్లో అంటూ విష్ణుప్రియ అండ్ అవినాష్ అంటారు. రే ఆపండ్రా మీరు మరీ చెప్తున్నారని అంటాడు నిఖిల్. ఇక నిఖిల్ మెగా చీఫ్ గా అవుదామని అనుకోవడం లేదా, లేక ఎందుకులే అనుకుంటున్నావా అని అడగ్గా, సార్ నేను నా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నాను బట్ టైం కలిసి రావటం లేదంటాడు. కానీ నాకు ఏం రిగ్రెట్ లేదు సార్, నేను అవి మొత్తం చూసేసే వచ్చానంటాడు నిఖిల్. ఆల్ రైట్ నిఖిల్, నువ్వు టాస్క్లు అంటే అసలు వదిలిపెట్టవు. ఇక మీ మదర్ కూడా అసలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా అలా ఆడేశారు, బహుశా నీకు ఆ క్వాలిటీ ఆమె నుంచే వచ్చిందనుకుంటా అంటే అవును sir, my mother always believes in a motto call never give up అంటాడు నిఖిల్. ఓకే నిఖిల్, నువ్వు కూడా అదే మోటోతో ఇంకా బాగా ఆడాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ వీక్ నువ్వు మెగా చీఫ్ అయితే చూద్దాం అనుకుంటున్నా అంటాడు Nagarjuna. ఓకే సార్, డెఫినెట్గా అవుతానంటూ మాటిస్తాడు నిఖిల్. ఇక నీకు నేనిచ్చే మార్కులు నైంటీ ఫైవ్ అంటారు Nagarjuna. Nagarjuna నిఖిల్కి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం నిఖిల్ ఆట తీరు మీకు ఎలా అనిపించింది? నిఖిల్కి బీబీ ఎయిట్ ట్రోఫీ కొట్టే సత్తా ఉందని మీరు అనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే నిఖిల్ is the winner అంటూ, నో అయితే మీరు ఎవరు అనుకుంటున్నారో వారి పేరుని కామెంట్ చేసేయండి.